govinda అనే నామంతో పిలిస్తే చాలు, మీ తరం మాత్రమే కాదు, మీ తరువాత ఏడు తరాల రక్షణ గోవిందుడిస్తాడు. నేను మీతో పరమసత్యం చెబుతున్నాను. ఒక ప్రాంగణంలో జరుగుతున్నటువంటి భగవత్ సేవని చూస్తూ కూర్చోవడం కంటే ఈ కలియుగంలో నామ సంకీర్తనం చాలా గొప్పది. కనుక ఆ దేవుడు ఇచ్చినటువంటి నోటితో గొంతెత్తి govinda అని అనగలిగావనుకో, ఆ పిలుపుతో గోవిందుడు పొంగిపోతాడు. దానిచేత ఆయన పరవశిస్తాడు. పరవశించడమే కాకుండా మనకు రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ఈ సేవను చూసి గట్టిగా govinda govinda అని పలకండి.